నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, మన జనసేన పార్టీలో కార్యకర్తగా ఉన్నటువంటి dance master Jani master idea ఉంది కదా, మన Pawan Kalyan గారికి వీరాభిమాని. ఆయన మీద రేప్ case file అయింది. ఇది ఇప్పుడే కాదు, నాకు తెలిసి రెండు వేల పద్నాలుగు పదిహేనులో కూడా ఏదో కాలేజీలో అమ్మాయిని హెరాస్ చేశారని చెప్పి అదొక కేసు కూడా ఒకటి ఉండాలి. అలాంటి వ్యక్తి మీద ఇప్పుడు ఎవరు ఏం మాట్లాడతారనే చూడాలి. ఎందుకంటే బొంబాయి సినీ హీరోయిన్ విషయంలో జరిగినటువంటి అన్యాయానికి బదులుగా కొంతమంది మీడియా ప్రతినిధులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి దానికి సంబంధించి ఏదో కేసులు అవి ఇవి అని చెప్పేసి లాస్ట్ మొత్తానికి ఐపీఎస్ఎల్ని సస్పెండ్ చేయించే పరిస్థితికి వచ్చింది. మరి ఇప్పుడు ఏం జరుగుద్దో చూద్దామా? నాకు తెలిసి మనం ఊహించినంత అయితే ఉండకపోవచ్చు అని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి జర్నలిజం అంతా కూడా పక్షపాతానికి వచ్చిందని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుద్ది. అంతకుముందు మాట్లాడినట్టు పెద్దలందరూ ఇప్పుడు న్యాయం చేస్తారు లేదా చూద్దాం. పార్టీ ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటుందో చూద్దాం.